పండిట్ దీన్ దయాళ్జీ ఉపాధ్యాయ యొక్క జయంతి పురస్కరించుకొని దేశవ్యాప్తంగా భారతీయ జనతా పార్టీ సేవా పక్వాడా పేరు మీద సెప్టెంబర్ 22 నుంచి మొదలుకొని అక్టోబర్ 2 వరకు మహనీయులు జన్మించినటువంటి ఈ పుణ్య దినాలను పురస్కరించుకొని సెప్టెంబర్ 17 మహానుభావుడు భారత ప్రధాని నరేంద్ర మోడీ గారి యొక్క జన్మదినం, సెప్టెంబర్ 25 పండిత్ దీన్ దయాళ్ ఉపాధ్యాయ వారి జయంతి, అక్టోబర్ 2 మహాత్మా గాంధీ గారి యొక్క జయంతి, లాల్ బహదూర్ శాస్త్రి గారి యొక్క జయంతి పురస్కరించి ఈ పక్షం రోజులు కూడా పేదలకు సేవా కార్యక్రమాలు చేపట్టాలని పండిత్ దీన్ దయాళ్ ఉపాధ్యాయ ప్రవచించినటువంటి అంత్యోదయ సిద్ధాంతం, సమాజంలో పేదరికంలో మగ్గేటువంటి ఆ వర్గాల్లో అత్యంత పేదవాడు ఎవరైతే ఉంటారో ఆ చిట్ట చివరి వ్యక్తికి మొదట ఈ యొక్క ప్రగతి ఫలాలు దక్కాలని వారు ప్రవచించినటువంటి సిద్ధాంతము ఈరోజు నరేంద్ర మోడీ గారు దాన్ని సాకారం చేస్తూ ఈ ప్రభుత్వం ద్వారా సమాజంలో అత్యంత వెనకబడ్డటువంటి వర్గాల కోసం అనేక పథకాలు ప్రధానమంత్రి జన్ధన్ యోజన పేరు మీద బ్యాంకుల్లో ఖాతాలు లేని పేదలకు ఖాతాలు తెరిపిస్తే 60 కోట్ల మంది బ్యాంకులకు చేరువ చేసి, ప్రధాని ముద్రా పేరు మీద ఎవరు కూడా అసంఘటితంగా ఉన్నటువంటి చిన్న చిన్న వర్గాలు వారు వ్యాపారాలు చేసుకోవడానికి రుణ సదుపాయం కల్పించడానికి ఎవరు దిక్కులేని వారికి నరేంద్ర మోడీ గారు నేను దిక్కు అని చెప్పి పూచినిచ్చి ఈరోజు కోట్ల మందికి స్వయం సమృద్ధి సాధించడానికి చేపట్టిన పథకం. ఆ రకంగా ఇవాళ నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి ఆవాస్ యోజన పేరు మీద ఇల్లు లేని పేదలకు 4 కోట్ల మందికి ఆశ్రయం కల్పించి, స్వాతంత్రం వచ్చిన 70 సంవత్సరాలు కూడా కనీసం మరుగుదొడ్లు లేకుండా ఉండేటువంటి దీన జనులకు ఈరోజు మరుగుదొడ్లు కట్టించి ప్రభుత్వం ద్వారా ఆదుకొని వాళ్ళ ఆత్మ గౌరవ నిలయాలుగా ఈరోజు సాకారం చేసినటువంటి ఈ రకంగా అనేక పథకాలు ఏకాత్మ మానవాదం అనేటువంటి ఏ యొక్క ఫిలాసఫీనైతే వారు అనుసరించారు, వ్యక్తి వికాసము, వ్యక్తి నిర్మాణం వల్ల ఆత్మ నిర్భర్ భారత్ సాధించడానికి స్వయం సమృద్ధి సాధించాలి, మన కాళ్ళ మీద మనం నిలబడాలి. ఇతర దేశాల మీద ఆధారపడినట్టయితే ఈరోజు ఏ రకంగా ఇవాళ పొరుగు దేశాలు బంగ్లాదేశ్, నేపాల్, ఫిలిప్పీన్స్, పాకిస్తాన్ అల్లాడిపోతున్నాయి, ప్రజలు తిరగబడుతున్నారు. అందుకనే నరేంద్ర మోడీ గారు ఆత్మ నిర్భర్ భారత్ పేరు మీద మేక్ ఇన్ ఇండియా, మరి స్వదేశీ వస్తువులు వాడి స్వదేశీ వస్తువులు మాత్రమే విక్రయించాలని చెప్పి వారైతే పిలుపునిచ్చారో, అంతేకాకుండా అక్టోబర్ 2 మహాత్మా గాంధీ జయంతి, మరి పూర్వ ప్రధానమంత్రి లాల్ బహదూర్ శాస్త్రి జయంతి, విరివిరిగా చేనేత కార్మికులను ఆదుకోవడానికి ఏ వృత్తుల మీద ఆధారపడి జీవిస్తున్నటువంటి మన సమాజము ఆ వృత్తులు క్షీణించిపోతున్నాయి కాబట్టి ఆదుకోవాలని విరివిగా దేశ ప్రజలందరూ కూడా, విధిగా పార్టీ కార్యకర్తలందరూ కూడా చేనేత వస్త్రాలు ధరించాలి, చేనేత వస్త్రాలు కొనుగోలు చేయాలని చెప్పి పిలుపునివ్వడం. ఈ రకంగా మరి పండిత్ దీన్ దయాళ్ ఉపాధ్యాయ యొక్క కలలు సాకారం చేస్తూ నరేంద్ర మోడీ గారు ప్రపంచంలోని ఇవాళ భారతదేశాన్ని 4వ ఆర్థిక దేశంగా తీర్చిదిద్దడమే కాకుండా ఇవాళ పేదవాళ్ళను ఆదుకోవడానికి ఇవాళ GST 2.0 పేరు మీద అనేక సంస్కరణలు తీసుకొచ్చి రకరకాల పన్నుల మీద ఆ రకంగా 17 రకాల పన్నుల ద్వారా ప్రజలను పట్టి పీడిస్తున్నటువంటి ఆ వ్యవస్థకు సమూలంగా మార్చివేసి 2 స్లాబ్ల విధానంతో ఈరోజు పేదవాళ్లను అదే రకంగా వ్యాపారులను కూడా వెసులుబాటు కల్పించి 90% పైగా ఏ నిత్యావసర వస్తువులు సరుకులు కొనుగోలు చేసేటువంటి పేద ప్రజలు ఉంటారో వారికి ఇవాళ 5% లేదా ఇవాళ ప్రాణాంతకమైనటువంటి వ్యాధులు సోకితే వారికి లభ్యమైనటువంటి మందుల మీద కూడా నామమాత్రంగా ఆరోగ్య బీమా పేరు మీద ఈరోజు జీరో ట్యాక్స్, ఆ రకంగా ఇవాళ అనేక రకాలైనటువంటి సంస్కరణలు తీసుకొచ్చి ఒక గొప్ప సంస్కరణవాదిగా ఇవాళ నరేంద్ర మోడీ గారు చేపట్టిన కార్యక్రమాన్ని వ్యాపారులు సహకరించాలి, పారిశ్రామికవేత్తలు కూడా విధిగా మన దేశీయ వస్తువులనే ఉత్పత్తి చేయాలి. మోదీ గారు ప్రవేశపెట్టినటువంటి ఈ సంస్కరణ వల్ల ఈరోజు మరి ప్రజలకు మేలు జరగాలి. కాబట్టి వ్యాపారులు, పారిశ్రామికవేత్తలు కూడా స్వదేశీ విధానంతో కూడా ముందుకు పోవాలని, ఒకవైపు అమెరికా లాంటి అగ్ర దేశాలు ఆంక్షలు పెట్టి టారిఫ్ల పేరు మీద, పెనాల్టీల పేరు మీద ఇవాళ మన భారతీయులను ఇబ్బంది పాలు చేస్తూ ఉంటే దానికి విరుగుడుగానే ఈ సంస్కరణ వల్ల మనకున్నటువంటి మేధా సంపత్తి, యువత ఏదైతే మానవ వనరులు ఉన్నారో వాళ్ళను పూర్తిగా సద్వినియోగపరచుకునే రీతిలో అనేకమైనటువంటి స్టార్టప్స్కు ఇవాళ తెరలేపి ఏ రకంగా ఆదుకుంటున్నాడో, అంతేకాకుండా మధ్య వర్గీయులకు అదే పేదవాళ్ళు 12 లక్షల రూపాయల వరకు ఎటువంటి పన్ను లేకుండా పన్ను మినహాయింపు కల్పించాడో, ఇవన్నీ కూడా ఇవాళ భారతదేశం యొక్క సమగ్ర అభివృద్ధి కోసం తీసుకున్న చర్యల్లో ప్రజలందరూ కూడా ఇందులో భాగస్వాములు కావాలి. కార్యకర్తలకు అంకిత భావంతో ఇవాళ ఏ రక్తదాన శిబిరాలను ఏర్పాటు చేసి ఏ రకంగా పేదవాళ్లను రక్తాన్ని దానం చేస్తున్నారో అవసరమైనటువంటి వాళ్లకు ఈ రకంగా ఈ సేవా పక్వాడ పేరు మీద జరుపుతున్నటువంటి ఈ పక్షోత్సవాలు, వారోత్సవాల సందర్భంగా పండిత్ దీన్ దయాళ్జీకి నిజమైన నివాళులు అర్పించాలంటే నరేంద్ర మోదీ గారు కంటున్న కలలు 2047 సంవత్సరానికల్లా అభివృద్ధి చెందిన భారత్గా మారాలంటే మనమందరం కూడా స్వదేశీ వస్తువులు వాడాలి, స్వదేశీని ఆ రకంగా విస్తృత ప్రచారంలోకి తీసుకురావాలని చెప్పి కూడా కోరుకుంటూ అదే నిజమైన నివాళులుగా పండిత్ దీన్ దయాళ్ ఉపాధ్యాయులకు అర్పించిన వాళ్ళు అవుతామని చెప్పి భావిస్తూ అందరూ కూడా ఇందులో భాగస్వాములు కావాలని చెప్పి ధన్యవాదాలు తెలుపుతూ రాష్ట్ర పార్టీకి కూడా ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను.